గత రెండు రోజులుగా సినీ నటుడు మోహన్ బాబు ఆయన కుమారుల మధ్య తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్నాయి అది వాళ్ళ కుటుంబ వ్యవహారమైన బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్లో ఉన్న ఒక వ్యక్తి గురించి ఆ కుటుంబం గురించి సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సందర్భంగా జర్నలిస్టులు కవర్ చేయడానికి వెళ్ళారు ఆ జర్నలిస్టులని దాడి చేయడం వాళ్ళని తిట్టడం కొట్టడం సినీ నటుడు మహా గొప్ప నటుడు ఆయన మోహన్ బాల్ గారు విచక్షణారహితంగా సహనం కోల్పోయి కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం అనేది అమానుషం ఈ సమాజంలో రవిగాంచిన చోట కవిగాంచుతాడు చోట కూడా జర్నలిస్టులుగా అంచుతారు రాజ్భవన్ రహస్యాలు బయట తీసింది జర్నలిస్టులే బోపార్స్ కుంభకోణాన్ని బయటపెట్టింది జర్నలిస్టులే జర్నలిస్టుల పని రిపోర్టింగ్ చేయడమే వాళ్ళు అది మంచా చెడ్డ అనేది నిర్ణయించుకోవాల్సింది ప్రజలు నిర్ణయించుకుంటారు ప్రభుత్వాలు నిర్ణయించుకుంటారు రిపోర్టింగ్ చేసే జర్నలిస్టుల మీద దాడికి పాల్పడటము అమానుషమైన ఘటన దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టులపై దాడి చేసిన ఇటువంటి వారిని ఎవరిని ఉపేక్షించవద్దని సపరేట్ చట్టాలు తీసుకొచ్చి జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ ఇంజన్ జర్నలిస్ట్ తరపున మేము కోరుకుంటాం ఇక్కడ అందరూ కలిసి వచ్చిన వచ్చినారు వెల్లనిచ్చినారు నమోదు చేయాలని చెప్పే ఇది కూడా తీసుకుంటుంది సుప్రీంకోర్టు తాజాగా ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన సినీ నటుడు మోహన్ బాబు గారు మీడియా పైన దాడికి పాల్పడడం దారుణం వాస్తవంగా సెలబ్రిటీలు అంటే ఎవరైనా ఆసక్తిని చూపుతారు సెలబ్రిటీల విశేషాలపైన వాళ్ళు జరుగుతున్న సంఘటనలపై ఏమైనా ఆసక్తి పొందుతారు ప్రజలు ఏ విషయాలు అయితే ఆసక్తి పొందుతారో అదే విషయాలపైన ఫోకస్ చేయడం సాధ్యం ఉన్నటుడు మోహన్ బాబు గారు వారి కుటుంబం మధ్య ఉన్నటువంటి కుటుంబ కళాటల్లో భాగంగా అయ్యా మోహన్ బాబు గారు నువ్వు సినిమా రంగంలో రాజకీయ రంగంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి ఫ్రీగా ఇక్కడ ఎంటర్ అయింది ప్రవేశించింది కనుక మీడియా మీద మీరు ఎంతో కరాట లేకపోతే మీడియా రాజు దగ్గరికి వచ్చినటువంటి కవరేజ్ మీడియా ప్రతినిధులపై మీరు దురుసుకు ప్రవర్తన చేసి వాళ్ళ మీద దాడి చేయడం చాలా హేమైన చర్య మీకు అసలు మీ అహంకార దొరుకుతూనే మీరు మీడియాపై దురుసుగా ప్రవర్తించారు బేషరత్తుగా మీడియాకు నువ్వు క్షమాపణ చెప్పి వెంటనే నిన్ను నువ్వు స్వచ్ఛందంగా చేసుకు వెళ్ళి అరెస్ట్ కాకపోతే రాష్ట్ర వ్యాప్తం కూడా ఈ జర్నలిస్టు సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ అహంకారానికి తగినటువంటి గుణపాఠాన్ని జర్నలిస్టుల యొక్క ఆగ్రహానికి కావాల్సి వస్తుంది కాబట్టి బే నువ్వు జర్నలిస్టులకు క్షమాపణలు చెప్పి వెంటనే నువ్వు నువ్వు చేతులకు వెళ్ళి నువ్వే అరెస్ట్ కావాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను భవిష్యత్తులో జర్నలిస్టుల పైన ఎవరైనా కానీ దాడులకు పాల్పడితే జర్నలిస్ట్ అందరూ కూడా ముఖ్యముడిగా ఐక్యమత్యంతో మేము ఎదుర్కొని వారికి తగిన గుణపాఠం చెప్తామని అదేవిధంగా ఇదే గులపాఠాన్ని మేము చెబుతూ జర్నలిస్టుల జోలికి వస్తే కబడతారని హెచ్చరిక హెచ్చరిక నటుడు రాజకీయ నాయకుల మోహన్ బాబు మాతృకే మిత్రుల పట్ల చేసిన చర్యలు ఐక్యంగా అన్ని సంఘాలు కూడా ప్రజాస్వామిక వాళ్ళందరూ కూడా కట్టించాల్సిన ఆవశ్యకత అవసరం దాదాపు డెబ్బై సంవత్సరాలు భయపడింది కానీ బుద్ధి మాత్రము ఆయన ఇంకా పరిపక్వత రాలేదని చెప్పనేది మా అభిప్రాయం ఎందుకంటే ఇష్యూ ఏదన్నా జరిగితే మీ నాలుగు మధ్యలో ఉంటే నాకు సంబంధం లేదు మీరు వచ్చిన తర్వాత మీరు ప్రజా జీవితంలో ఉన్నారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీ ప్రతి అనుమణువులు కూడా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత పాత్రికేయులు ఉంటుంది మీడియాకు ఉంటుంది ఆ మాత్రం కూడా విజ్ఞత లేదు నీకు రాజ్యసభలో ఉన్నావు నువ్వు సినిమా నడుపుతా ఉన్నావు ఎన్నో అవార్డులు తీసుకున్నావు రివార్డులు తీసుకున్నావు నువ్వు సామాన్యుడా ఏమన్నా నీ సామాన్యుడి విషయం అయ్యేది మీ గోడలో ఈ స్టూల్లో కొట్టుకోండి మేమే పట్టించుకోము రోడ్లో కూర్చొని కొట్టుకుంటే నిర్ణయం పట్టే పండించుకో దానికి వీడియో తీస్తే దానికి వార్తలు రాస్తే మీరు వీడియో విలేకరం పైన దాడి చేస్తారా రౌడీలాగా ఎందుకంటే నీ పుట్టుక విలన్ నువ్వు ప్రతి నాయకుడు సినిమాలో ప్రతి నాయకుడు చూసి నీకు డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా మార్ల కొడుకుతో వచ్చిందని కొడుకుతో పుల్లలు పెట్టినా పోదు అని చెప్పనే మోహన్ బాబు ప్రవర్తన ఆయన ఇంటి చాలా చూశాను నేను డబ్బా ఇచ్చినట్టు మాట్లాడేది ఆపోజిట్ ప్రశ్న వేస్తే వారి మీద డబా ఇచ్చినట్టు మాట్లాడింది ఈరోజు కూడా అదే పరిస్థితి అతనిలో ఉంది అతను ఆవగించంత మార్పు కూడా లేదా చివరకు తన కొడుకుడు కోట్లాది రూపాయల ప్రజాధారనాన్ని వాళ్ళకి ఆశగా ఇస్తే వాళ్ళు కూడా నేను లెక్క పెట్టే పరిస్థితి లేరు నీ పైన చేసుకునే పరిస్థితి ఇప్పటికే నేను గుర్తు తెచ్చుకొని నీ ప్రవర్తనను కాళ్ళు చాముకున్నావు మార్చుకోవాలని చెప్పి అనేసి దాడి చేసిన మిత్రులకే కాదు పాత్రికే సంఘాలకు కూడా నీవు బేషత్తుగా క్షమాపణ చెప్పాలి చట్టాన్ని నీవు గౌరవించాలి చట్టంలో నువ్వు పనిచేశావు ప్రాతినిధ్యం వహించావు ఆ మాత్రం విజ్ఞత నీకు లేకపోతే నీవు ఈ ఉద్యమం వీటితో ఆగిపోయిందని చెప్పి మనం అనుకుంటున్న వివేకం అది ఇది ఇంకా పెనుగాలిలాగా ఉప్పెనులాగా పెరుగుతుంది నీ కాలేజీ నీ స్కూల్ కూడా పుట్టింది